అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి షిమ్మర్ ఫోర్ మీటర్ బిట్స్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి మనకి నూట యాభై రూపాయలు, నాలుగు మీటర్లు ఫుల్ బిట్ అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది అండ్ మనది ఇంకో ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే అసలు very very reasonable, one forty nine only. Four meters అంటే మనకి ఏంటంటే చిన్న పిల్లలకి ఫుల్ ఫ్రాక్ అవుతుంది, అలాగే మనకు కూడా అంబ్రెల్లా ఫ్రాక్ అయితే అవుతుంది. అండ్ ఇది నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్లో షిమ్మర్ షైనింగ్ ఉంది కదా, కింద ఈ బోర్డర్ కలర్ అనేది క్లియర్గా పడేటట్టు పిక్ తీయండి, ఎందుకంటే లిటిల్ బిట్టే కలర్ డిఫరెన్స్ అయితే ఉన్నాయి. అవి కలర్స్ చెప్పడానికి కూడా అవ్వట్లేదు. ఇదైతే డార్క్ మెహందీ గ్రీన్ అండి. Next one bottle green. Material అయితే ఫ్లెక్సిబుల్గా ఉంది. చిన్న చిన్న అకేషన్స్కి మనం వేర్ చేసుకోవడానికి కూడా ప్లెయిన్ ఇప్పుడు డీసెంట్ లుక్ అయితే ఉంటుంది కదా, అలా వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది మంచి కలర్ అండి, పిస్తా గ్రీన్లో లైట్ షేడ్ అనమాట. ఐస్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది, లైట్ ఐస్ గ్రీన్. అండ్ ఇది వచ్చేసి మనకి స్నఫ్ కలర్ వస్తుందండి. అసలు లైట్ వెయిట్ కూడా ఉన్నాయి బిట్స్, వెయిట్ అస్సలు లేవు. మనం ఏంటంటే సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకున్న డ్రెస్ అది డిజైన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. పింక్ కలర్ అండి. ఏదైనా నూట యాభై రూపాయలు మాత్రమే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదైతే పికాక్ బ్లూ కలర్ అండి. అండ్ గోల్డెన్ షిమ్మర్ షైనింగ్ అయితే వచ్చింది. మస్టర్డ్ కలర్, మెరూన్ కలర్ అండి. పింక్లోనే ఇంకొక షేడ్ అనమాట. మనకి కొంచెం లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ అంతే. అండ్ ఇది కూడా కలర్ అయితే డిఫరెంట్గా ఉందండి. మనకి డార్క్ గ్రే అని కాదు, స్నఫ్లోనే different shade. And mehndi green కూడా కనిపిస్తుంది. డిఫరెంట్ షేడ్స్ అయితే ఉన్నాయి. ఇదైతే డార్క్ మెహందీ గ్రీన్. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే లాస్ట్ టైం మనం త్రీ మీటర్స్ పెట్టిన వీడియో అయితే కంప్లీట్ సోల్డ్ అవుట్ అండి. ఇవైతే ఫోర్ మీటర్స్ మీ అందరికీ reasonable price one forty nine shipping extra. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.